ఇసుక రవాణా ఆగేటట్లుగా లేదు. బోధన్ మండలం మంజీరా పరివాహక ప్రాంతం సిద్దాపూరు, కణ్గావ్, అలాగే సాలూరు, హంస, మందర్నా నుండి ఇసుక అక్రమ రవాణా రోజు రోజుకు జోరందుకుంటుంది. ఒకవైపు రైతులు, మరొక వైపు ప్రజలు ఇసుక రవాణాను ఆపాలని అధికారులను ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఏమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బోధన్ ఎంఆర్ఓ ఇష్టారీతిన నేనే రాజు నేనే మంత్రి అనే చందంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్ ఇండ్లకు ప్రభుత్వ ఇసుకను అప్పనంగా పర్మిషన్ రూపంలో రాపిస్తూ కూడా ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ సెలవు దినాలలో కూడా పర్మిషన్ ఇచ్చి రైతులను, ప్రజలను, వాహనదారులను పర్మిషన్ చేస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇసుక రవాణా పెరిగిపోవడంతో రైతుల బోర్లలో నీళ్లు రావడం లేదని, వర్షాలు లేక వేసిన విత్తనాలు మొలకెత్తడం లేదని ఆవేదన చెందుతున్నారు. ఇసుక ట్రాక్టర్లను అడ్డుకుని ఎంఆర్ఓకు ఫోన్ చేసినా స్పందన లేదని, ఎమ్మెల్యే చెబితేనే పర్మిషన్ ఇచ్చారని చెబుతూ చేతులు దులుపుకుంటున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంఆర్ఓ ఒంటెద్దు పోకడలు పోలీసులకు తలనొప్పిగా మారింది. ఇక ఈ ఇసుక రవాణా ప్రభావం వచ్చే సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో ప్రభావం చూపేలా ఉంది. ఈ ఇసుక రవాణా వలన మంజీరా పరివాహక ప్రాంతాల ప్రజలు అధికార పార్టీకి కాకుండా ఇతర పార్టీల వైపు చూసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా చూడాలి, ఎమ్మెల్యే స్పందించి ఇసుక రవాణాను అదుపు చేస్తారో లేదో.